శ్రీశైలంలో ఈ మంగళవారం నుంచి ప్రారంభమైన ఉచిత స్పర్శ దర్శనానికి డిమాండ్ బాగా పెరిగింది. ఆలయ అధికారులు పర్యవేక్షణలో ఉచిత దర్శనం, స్పర్శ దర్శనాలను కల్పించారు. సుమారుగా ఏడాది తర్వాత శ్రీశైలంలో ఉచిత స్పర్శ దర్శనం సేవలు ప్రారంభం కావడంతో సామాన్య భక్తుల నుంచి మంచి స్పందన ఉంటుంది. గతంలో మాదిరిగానే మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం 1:45 నుంచి 3:45 వరకు భక్తులకు అనుమతిస్తున్నట్టు ఆలయ ఈవో ప్రకటించారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి స్వయంగా స్పర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని ప్రతి భక్తుడు పొందాలనే భక్తుల కోరిక మేరకు కొత్తగా టోకెన్ విధానాన్ని అమలు చేశారు. అంతేకాకుండా ప్రతిరోజు ఆఫ్లైన్లో శ్రీశైలంలో ప్రత్యేక కౌంటర్ల ద్వారా టోకెన్లను జారీ చేస్తున్నారు. భక్తుడి పేరు, ఆధార్, ఫోన్ నెంబర్ నమోదు చేసి టోకెన్లు ఇస్తున్నారు. స్కానింగ్ చేసిన తర్వాతే ఉచిత దర్శనానికి అనుమతిస్తున్నారు. అయితే మల్లన్న దర్శనానికి పోటెత్తుతున్న భక్తులు క్యూలో వందలాది మంది స్పర్శ దర్శనం టోకెన్ల కోసం ఎదురుచూస్తుండగా కేవలం 1200 మందికి మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. అయితే 2 గంటల్లో స్పర్శ దర్శనానికి ఎంతమందికి వీలవుతుందో ఆ మేరకే టోకెన్లు ఇస్తున్నామంటున్నారు ఆలయ అధికారులు. ఉచిత స్పర్శ దర్శనం వేళలు మరింత పెంచాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం.